Welcome to A K one T V news.
వేరుశనగ పంటను పరిశీలించిన వ్యవసాయ శాఖ అధికారులు. కర్నూలు జిల్లా డీఈఓ వరలక్ష్మి. గోనెగండ్ల న్యూస్. మండల కేంద్రమైన గోనెగండ్లలో శనివారం వేరుశనగ పంటను కర్నూలు జిల్లా డీఈఓ వరలక్ష్మి, ఏడీఏ ముహమ్మద్ ఖాద్రి, ఏఓ హేమలతలు పరిశీలించారు. కౌలు రైతు కురువ లింగన్న పోలం మూడు ఎకరాలు వేరుశనగ పంటను సాగు చేశాడు. వ్యవసాయ శాఖ డీఈఓ వరలక్ష్మి కురువ లింగన్న రైతుతో మాట్లాడుతూ పోలం కౌలుకు తీసుకున్న పదకొండు నెలలు భూ హక్కు పత్రం తీసుకోవాలని సూచించారు. డీఈఓ వరలక్ష్మి మాట్లాడుతూ జిల్లాలో ఉన్న కౌలు రైతులు భూ హక్కు పత్రం పొందాలని సూచించారు. కౌలు రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వేముగోడు గ్రామాన్ని సందర్శించి గ్రామంలో డ్రైనేజీ కాలువలు, పారిశుద్ధ పనులు పర్యవేక్షించారు. గ్రామం మొత్తం తిరిగి ఎక్కడ కూడా చెత్త చేదారం ఉండాలని సూచించారు. కాచి వడబోసిన నీరు చల్లగైన తర్వాత తాగాలని సూచించారు. ప్రతిరోజు నీటి ట్యాంక్ లో క్లోరిన్ మాత్రలు వెయ్యాలని సూచించారు. పత్తి పంటలో రసం పీల్చే పురుగుల నివారణకు వేప నూనె ఐదు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలని తెలిపారు. తర్వాత ప్రొఫైనోఫాస్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలని సూచించారు. వేరుశనగలో ఇనుము ధాతులోపం నివారణకు ఫెరస్ సల్ఫేట్ పది గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవాలి. అలాగే పార్థినియం కలుపు మొక్క పంటలో మరియు పొలం గట్ల మీద లేకుండా చూడాలని సూచించారు. వేముగోడు గ్రామంలో కౌలు రైతులకు కౌలు సాగు హక్కు పత్రాలు అందచేశారు. ఈ కార్యక్రమంలో ఏయో హరి, విఏ షఫీ, మహేంద్ర, మణి, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొంది.